చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో మంగళవారం పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చిన ప్రకారం రైతులకు 2 లక్షల రుణమాఫీని కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి అలాగే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు జెడ్పీటీసీ నాగం కుమార్, గొట్టె ప్రభాకర్, ముసుకు ముకుందారెడ్డి, పొద్దుపొడుపు లింగారెడ్డి, పులి సత్యం, బాణాల రవీందర్ రెడ్డి, దూది శ్రీనివాసరెడ్డి, దారం చంద్రం, పుల్కం మోహన్, లింగంపల్లి బాబు, పలు గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కొద్దిగా సాగు పెడితే రాదా?
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే రైతులకు మాట ఇచ్చి ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా అని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మొన్నటికి మొన్న కేబినెట్లో దానికి ఆమోదం తెలిపిన సందర్భంలో ఈ యొక్క చందుర్తి మండల రైతాంగం అందరి పక్షాన కూడా మేము గౌరవ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వారి యొక్క చిత్రపటానికి మేము పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క రైతుల పక్షాన కేబినెట్లో అందరూ ఏకగ్రీవ తీర్మానం చేసి ఆగస్టు 15 లోపే 2 లక్షల రుణమాఫీని ప్రకటించినందుకు ఈ యొక్క చందుర్తి మండల పక్షాన మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క రైతులకు ఇచ్చినటువంటి ఏ హామీనైతే ఉందో గత ప్రభుత్వంలో అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క రుణమాఫీని చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ యొక్క అగ్రవర్ణాలుగా ఉన్నటువంటి దొరలు ఏ విధంగా మనకు మాటిచ్చి మాట తప్పిరో మన ప్రజానికానికి అందరికీ కూడా తెలుసు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వేదికగా 6 గ్యారెంటీలను అమలు చేస్తూ అన్నింటిని కూడా ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఈ యొక్క రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణాన్ని కూడా ప్రకటించి ఆగస్టు 15లో పూర్తి చేస్తారని మేము విశ్వాసం వ్యక్తం చేస్తూ.
ఈ రైతుల పట్ల ఈ కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు తీసుకుంటుంది. అందులో 6 గ్యారంటీల ప్రకారంగానే ఇందులో 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం చాలా సంతోషం. ముందు ముందు ఇంకా రైతులను ఆదుకుంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
2 లక్షల వరకు ఉన్నటువంటి పంటలు అయితే ఏమున్నాయో అవి మాఫీ చేస్తున్నటువంటి మాట ఇచ్చిన సందర్భంలో మరి మొన్నటికి మొన్న మంత్రి మండలి ముఖ్యమంత్రి గారు కూర్చొని కూడా మరి ఆమోదించడం జరిగింది. ఆ విషయాన్ని 8వ నెలల 15వ తారీఖు లోపల మాఫీ చేస్తున్నటువంటి ఇచ్చినటువంటి మాట కట్టుబడి మరి ఈరోజు ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వానికి ముందుగా రైతుల పక్షాన మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం లాగా ఏదైతే ఏకాన దువ్వాన చారణ ఇచ్చినటువంటి పరిస్థితి లేకుండా మరి ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా 2004లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆనాటి ప్రభుత్వాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా 72,000 కోట్లు జాతీయ స్థాయిలో మాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అయితే, ఈరోజు రాష్ట్ర లెవెల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా ఏకకాలంలో 2 లక్షల రుణాలు మాఫీ చేస్తామని మాట ఇవ్వడం రైతుల్లో చాలా ఆందోళన, చాలా సంతోషం కలుగుతుంది.